సో నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావు అనుకో, నెలకు ఒకసారి చూస్తావు, వారానికి ఒకసారి ఫోన్లో మాట్లాడతావు. నేను అంతే. అలాగే నేను దేవుని ప్రేమిస్తున్నా కాబట్టి ఆయనతో మాట్లాడాలా, ఆయన వాక్యం చదవాలా, ప్రార్థన చేయాలా. ప్రార్థనా వాక్యం బలవంతంగా చేయొద్దు దయచేసి. దేవుడు అసహించుకుంటాడు. నా భయం నా భయంతో మీరు చేస్తున్నారు అనుకోండి, పాస్టర్ గారు చెప్పారు, అమ్మో పాస్టర్ గారు దైవజనుడు చెప్పాడు, చేస్తే అది నీకు శాపము. దేవుడు అంటాడు, చూస్తా అంటాడు, ఓహో నా మీద ప్రేమ బట్టి కాదు, మీ పాస్టర్ బట్టి అనమాట. అంటే రాజులు నమ్ముడు కంటే యెహోవా నమ్ముంటే ఉత్తమం, కరెక్టే. కాకపోతే మనిషిని ఎక్కువ నమ్మితే, మనిషిని ఎక్కువ ఆధారం చేసుకుంటే శాపం అని రాసి ఉంది. మీకు నేను సలహా చెప్పేవాడినే, చదవండి మంచిది మీకు చెప్పేవాడినే, చదువు అని కూర్చోబెట్టను నేను. గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్తాం, తాగేది నీవే. అట్లాగా బైబిల్ చదవడం కానీ, ప్రార్థన చేసుకోవడం కానీ, చర్చికి రావడం కానీ బలవంతంతో చేయొద్దు, ఇసుగ్గా చిరాగ్గా చేయొద్దు. అవన్నీ నేను చేసా, ఇసుగుపోయా నాలుగైదు సంవత్సరాలు చేసి చేసి ప్రేమతో ఈరోజు నేను బైబిల్ చదివేది నాకేదో ఆశీర్వాదం కలిసి వచ్చేస్తుంది కాదు, ఇంకా దేవుడి గురించి తెలుసుకోవాలా, నా ప్రియుడి గురించి తెలుసుకోవాలా, నా కాపరి గురించి తెలుసుకోవాలా, నా తండ్రి గురించి తెలుసుకోవాలా, నా రాజు గురించి తెలుసుకోవాలా. నాకు దేవుడు కొన్నిసార్లు రాజుగా కనపడతాడు, కొన్నిసార్లు దేవుడిగా, కొన్నిసార్లు తండ్రిగా, కొన్నిసార్లు ప్రేమకు ప్రేమికుడు ప్రేమికుడిగా, లవర్లాగా. ఇవన్నీ ఉన్నాయా లేదా బైబిల్లో? అన్నీ ఉన్నాయి. ఆ ప్రేమతో బైబిల్ చదవండి, ఇష్టంతో చదవండి, ప్రార్థన కూడా చేసుకోండి, చర్చికి కూడా బలవంతంగా రావద్దు. అదే చెప్తాను, ఏనాడైనా మీ టైంకి రాకపోతే తిట్టానా? ఒక్కరోజు కూడా తిట్టలే మిమ్మల్ని, ఎందుకంటే మీ ఇష్టం, నా కోసం చేస్తారు. బలవంతంగా తిడితే ఇక్కడి నుంచి పుట్టాలా మీకు, అది దేవుడు మెచ్చుకునేది. దేవుడు మెచ్చుకున్నట్టు బతకండి. నీ ఇంట్లో వాళ్ళు, పాస్టర్ గారు, నువ్వు చుట్టుపక్కల వాళ్ళు మెచ్చుకున్నట్టు బతకొద్దు. అంటే ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చా అండి? ఆ ఉండొచ్చు, నువ్వు ఉండలేవు. కాకపోతే నిజంగా దేవుని మొదట పెట్టుకుని దేవుని ప్రేమించే బిడ్డవి, దేవుడు చెప్పించేసినట్టయితే చర్చిలోను సమాజంలో కూడా నువ్వు మంచిగానే ఉంటావు. మారిపోతావు, లోపల మారిపోతావు.